సో సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు రామంతపూర్ నుంచి. నిజంగా వాళ్ళకి చాలా అంటే చాలా thank you. ఎక్కడికి వెళ్ళి వేములాడ వెళ్ళి, వేములాడ నుంచి
మన కొమరవెల్లి.
కొమరవెల్లి పోయి
కొమరవెల్లి వెళ్ళి దర్శనం చేసుకొని, నిజంగా ఎవరైనా దర్శనం తర్వాత అందరూ ఇండ్లలోకి పోతారు,
అందరు వాళ్ళ ఇంటికి పోతారు కానీ
ఇదైతే నిజం అన్న అసలు.
కానీ అందరు బొట్లు పెట్టుకొని ఇప్పటివరకు కొమరవెల్లి పోయి వచ్చిన వాళ్ళు దాదాపు నలుగురు వచ్చారు, నలుగురు వచ్చారు ఇప్పటివరకు అట్లా.
ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు అట్లా.
నేను కూడా మన అక్క వాళ్ళది బొట్లు చూసే గుర్తుపట్టిన.
అదే నిజంగా చాలా అంటే చాలా thank you. ఎంత ఫ్యామిలీ లెక్క ట్రీట్ చేస్తున్నారంటే మమ్మల్ని. నిజంగా మీ అందరికీ చాలా అంటే చాలా thank you. అయితే విశేషం ఏంటంటే నాకు ఒక మీటింగ్ ఉండి ఈ మధ్య చాలా బిజీ అయిపోతున్నా, బ్లాగ్లలో కూడా చక్కగా కనిపించలేను. ఇక వచ్చేటప్పుడు వీళ్ళకు నాని పాపకి కమ్మలును పట్టీలు,
పట్టీలు.
పట్టీలు తీసుకొని వచ్చినాము.
ఇంకేం తెచ్చిర్రు అంతేనా?
ఇంకోటి
సర్ప్రైజ్
డ్రెస్
సర్ప్రైజ్ ఉంది. అరే ఆ డ్రెస్ ఒకటి
సర్ప్రైజ్
సర్ప్రైజా?
ఉంది.
సర్ప్రైజ్ ఇస్తాను అక్క, అక్కనే
ఏం సర్ప్రైజ్?
తెలియదు అది అన్నకు కూడా నేను చెప్పలేదు తీసుకుంటా అని చెప్పేసి,
చెప్తుంది.
ఇక యాక్చువల్లీ ఇక నేను లేను, ఇక చాలా బిజీ కారణంగా అలా నేను వదిలేసి నేను ఒక్కనే వచ్చేసిన.
కానీ తీసుకున్నా.
వీళ్ళేమో సాయంత్రం ఇప్పుడిప్పుడు వచ్చారు, నేను పొద్దున్నే వచ్చేసిన 10 గంటలకు. ఇక మీటింగ్ అయిపోయేసరికి నాకు లేట్ అయింది, ఇటు వచ్చినాము.
నీ డ్రెస్ తీసుకురా పడుంది డబ్బా.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయో ఒకసారి సీక్రెట్ అట, సర్ప్రైజ్ అట, చూద్దాం.
నీ కొత్త డ్రెస్ ఆడుంది తీసుకొచ్చుకోపో, ఆమెకు తీపిపోరా. చూడు బావా, మళ్ళీ నేనే తీసుకొని నేనే నీకు చూపిస్తాను.
పప్పకు చూపెట్టినా? కూర్చోడు కూర్చో.
క్రియాంశమ్మ నీకేం కావాలమ్మా? ఇది వచ్చేసి బిల్లు
ఫస్ట్ కలిసి మన బిల్లే
కావరా నిజంగా. ఇది వచ్చేసి I think కమ్మలు, ఇవి
ఏ మెల్లగా, ఏ కమ్మలు అవి మెల్లగా
గోల్డ్ కమ్మలు. నాని పాప ఫస్ట్ టైం గోల్డ్ కమ్మలు ఇవి.
గిట్లా పెట్టుకొని చూడు బావ.
అని కాదు.
ఇట్లా అంటే ఎట్లా తెలుస్తుంది బావ?
వాళ్ళకు కూడా కనిపించాలి కదా. నా టార్గెట్ ఎప్పుడే ఎట్లుంటుంది అంటే మన వాళ్ళు ఆగునాను కవర్ సప్లై ప్లీజ్. నాకంటే ఎక్కువ నేను చూడకున్నా సరే కానీ మా వాళ్ళు చూడాలనే ఫీలింగ్ ఉంటుంది నాకు.
అట్లా కనిపిస్తే అందరికీ కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
అయితే ఇది పెట్టినాక చూపిద్దాం వీడియోలో.
ఓకే రైట్. రెండు ఉన్నాయి కమ్మలు, నేను ఒకటే
ఆ
రెండు ఉన్నాయి.
చూపిస్తున్నా.
రెండు కమ్మలు రెండు ఉంటాయనా? ఏ డ్రెస్ చూపిద్దాం ఆగరా, కరం కవర్ సౌండ్ వస్తుంది.
ఆగురా, కవర్ సౌండ్, కవర్ సౌండ్ వస్తుంది ఆగు. ఇది వచ్చేసి గోల్డ్. ఈ గోల్డ్ ఎంత అయింది? 7000.
నువ్వైతే ఈ చెప్తా.
ఇది వచ్చేసి పట్టీలు. పట్టీలు ఆడపిల్లకు పట్టీలకు చాలా అనుబంధం ఉంటుంది.
ఇంట్లో గలగల ఉండాలి.
ఆడపిల్ల అంటేనే పట్టీలు, పట్టీలు అంటేనే ఆడపిల్ల. ఈ పట్టీలు వేసుకొని కాళ్ళకి ఇల్లంతా తిరుగుతుంటే గజ్జల సౌండ్కి
అబ్బా జయం సినిమా డైలాగ్ కొడుతుండగా అన్న.
అదే జయం సినిమా. కానీ నిజం మరి ఆమెకు పట్టీలు లేకపోతే చాలు.
అది నిజమే. అది
ఆడపిల్లలకి పట్టీలు అసలు బోసికాళ్ళు ఎప్పుడు ఉండొద్దంట ఆడపిల్లకి. ఇక ఆమె ఊకి అప్పటి నుంచి అసలు ఆ అన్న ఉంటే అన్న పెట్టించేసేదాన్ని, కానీ ఇక అన్న లేడని చెప్పేసి
ఎంత హడావిడి హడావిడి అయింది ఆయన.
అక్కకు పెట్టిన తర్వాత కాళ్ళు మొక్కాలి, సరేనారా? అక్క కాళ్ళు మొక్కాలి, సరేనా?
ఎప్పుడైనా ఇక
ఇంకోటి రెండు అయిపోయినాయా?
ఇప్పుడేం తెలుసా నాకు.
ఇది కూడా బిల్లేనా?
అయితే ఇండ్లు ఉన్నాయి అన్నకు తెలియదు, మనకి తెలుసు అన్నకు తెలియదు.
అంటే ఆల్రెడీ చూసినాగా.
ఓ సంథింగ్ is wrong. ఇంకా రెండు డబ్బాలు ఉన్నాయి ఇలా. ఎంత బిల్లు చేసుకొచ్చారో తెలియదు కానీ ఇది వచ్చేసి నా రింగ్, నాకు ఒక రింగ్ రేపించారు.
అబ్బా, నీకు కాదు అవి.
నీకు కాదు బాబు, అవి పిల్లలకు తీసుకున్నాము.
వావ్, కానీ ఈ రింగ్ మస్తుందిరా,
చూడంగానే నచ్చినాం.
సూపర్ అసలు. నాకు పడతట్లేదు కానీ ఇది నాని కనుక ఇంకా ఇది సూపర్ ఉందిరా, ఇదైతే సూపర్ ఉంది.
చూడు ఇంకోటి కూడా ఉంది.
ఇందులో ఇది ఇంకోటి ఉంది ఇలా. వావ్,
నువ్వు ఫస్ట్ ఏది ఓపెన్ చేసినావు? అయితే ఇదే బాగుంటుంది.
ఫస్ట్ అదేనా?
ఇది కూడా సూపర్ ఉందిరా అసలు.
రెండు సేమ్ నాకు తెలిసి, రెండు సేమ్.
సేమ్ తీసుకున్నాం ఇద్దరికి.
ఇద్దరికి సేమా? ఇద్దరికి ఇప్పుడు చలో.
అయితే ఫస్ట్ క్రియాన్స్కి అనుకున్నాం, తర్వాత చూస్తే ఇక పప్ప చూసి ఏ తీసుకుంటే ఇద్దరు తీసుకోరా అన్నాడు.
మరి మరి
ఇక అట్లా అని చెప్పేసి ఇద్దరిని తీసుకున్నాం.
అంతే బావ, ఇంకేం తీసుకోలే. నీకు చెప్పంది ఇది ఒకటే రింగులు.
42,000.
ఏ అంతగానే ఏం కాదు కానీ చెప్పొద్దు ఇక లైట్ తీసుకో.
అంతగానే మేము కాలేబా. 42,000 అయితే తులం చైన్, అర్ధ తులంకి ఎక్కువ చైనే తీసుకొచ్చేదాన్ని బావ.
Right, okay, once again congratulations to you.
నీకు నేను నీకు చెప్పలే, చెప్తే వద్దంటావేమో అనుకున్నా. కానీ బంగారము అవంటే నచ్చవు.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్
కానీ ఆడపిల్ల ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒకటి.
ఎందుకో మరి నాకు చిన్నప్పటి నుంచి అంతే నిజం, ఇప్పటి వరకు ఈమెకి ఏం తీసుకోలేదు నాకు తెలిసి ఇప్పటి వరకు. ఇవే ఫస్ట్ టైం అనుకుంటా.
అవును, ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
అమ్మనే గుట్టి ఇది ఒకటి ఏమో తెప్పించింది అమ్మ అప్పుడు.
ఎప్పుడు పుట్టినప్పుడు అమ్మ ఒక రింగు తీసుకుంది, పటగొలుసులు తీసుకుంది, అంతే.
అమ్మ రింగ్ తీసుకుంది అమ్మ పాపకి.
ఇంకేం తీసుకోవాలా, పటగొలుసులు ఆమెకు పెట్టిగా. అప్పటి నుంచి ఏడుస్తుంది, నాకు అమ్మ లేవు.
పటగొలుసులు పెట్టు, అందరు చెప్పుకుంటుంది నాకు పటగొలుసు, నాకు పటగొలుసు అని.
ఆమె ఆనందమే కాదు తెలుసా.
ఇటు తిరుగు, ఇటు తిరుగురా, అటు బాబాయ్కి నువ్వు ఈ ముద్దు పెడితే
అవును, కొత్త డ్రెస్ తీసుకోవాలి నాన్న. అరే అటు తిరుగురా. కానీ అన్న చెవు కమ్మలు పెట్టనీకి వస్తలే అన్న ఆమెకు, హోల్స్ చిన్న అయిపోయినాయి ఆమెకు.
చో కొమ్మలా
అవి యాప పుల్లలు.
అయితే వేప పుల్ల పెట్టిరు.
యాప్ పుల్లలు పెట్టినాం అనుకో ఎల్మైతే ఏం కాదు.
వెళ్ళమైతే
యాప్ పుల్లలు చాలా గ్రేట్. ఏ డ్రెస్ కూడా తీసుకురా.
చేసుకున్నాం. వేడి వేడి.
అడిగే పోయిరా. అరే ఆగురా, చింపకురా నాన్న, ఇట్లా తీసుకుంటే అర్థం కాదు,
ఏ అమ్మకి తీసుకో వేరే దగ్గర.
అట్లా వేసుకో.
వేసుకున్నాక చూద్దాము.
దాని మీద కోట్ ఉంటుంది నీకు ఇది.
ఏ రోజు బర్త్డే? 21st. 21stకి మా బర్త్డే ఉంది, ఆ రోజు చూద్దాం. వద్దురా నాన్న, ఇప్పుడు చూస్తే అర్థం కాదు. మంచిగా ఇచ్చారు, వెరీ గుడ్, సూపర్ ఉంది డ్రెస్. ఓకే. అరే ఆగురా, అక్క పెడదాము. నువ్వు ఆగు నాని, నువ్వు ఆగు, తమ్ముడు పెడతాడు.
ఆమె ఇంకా ఆతృతతో ఉంది బావా.
ఓ అమ్మరే కాదు, తమ్ముడు పెడతారట చూడు.
క్రియాంశ ఆగురా, అక్క పెడదాం, ఆగమ్మా. అయితే మా అమ్మ బంగారం ఉంది కదా, ఇప్పుడు ఏంది చేయించారంటే దానికి టైం దొరుకుతలేదు యాక్చువల్లీ, దేనికైనా టైం రావాలి. ఇంకోటి ఏంటంటే అంత ట్రస్టెడ్గా మాకు ఎవరు దొరుకుతలేరు. వీళ్ళు కరిగించే దగ్గర ఏమో స్కామ్ ఉంటుందట, అందుకని చెప్పి ఒక దగ్గర తీసుకుపోయి మరీ రిటర్న్ తీసుకొచ్చినాము. ఇక అప్పటి నుంచి ఎవరికైనా ఇవ్వాలంటే భయం అవుతుంది. ఆ గోల్డ్ అంతా అట్లే ఉంది. ఎవరన్నా ట్రస్టెడ్ ఉంటే చెప్పుర్రి, మాకు దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి ఇస్తాం, ఇచ్చి జర కొన్ని చేపించేటివి చేయించుకుందాం. ఎప్పుడు వచ్చారు బావా? సరే సరే వస్తున్నాం బావా, ఒక్క 2 నిమిషాలు నాన్నగారికి పట్టీలు పెట్టి వస్తున్నాం. వచ్చేసిరా మీరైతే? ఓకే.
సరే సరే, ఓకే, వస్తున్నాం. అయితే మా బావ తెలుసుగా, మా కిష్టాపూర్ బావ, మేడ్చల్ బావ. మా బావది మా అక్కది ఇలా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. ఆ వెడ్డింగ్ కోసం అని చెప్పి మేము ములుగు పోయినాము. మన సబ్స్క్రైబర్లు ఇంటికి వచ్చారు.
ఇంటికి వచ్చారు. ఇక్కడ ఆడుతుండు.
ఆ కేక్ లోపల పెట్టినావా?
కేక్ ఫ్రిడ్జ్లో పెట్టినా, తీసుకొని పోం.
ఎంతసేపు సప్న అయితే నేను
ఏ ఆగు, నువ్వు ఆగమాగం చెయ్యకు బావా. పోయేది
ఆయన పెడతాడు నీకు. ఏ అది కటింగ్ పేరు కావాలనా? కటింగ్ పేరు కావాలా? కటింగ్ పేరుతో వస్తారు అవి.
నోటితో వస్తుంది.
ఎట్లా ఆడుతుంది చూడు.
ఆయనకి ఇలా లైట్ వస్తుంది కదా. Smiley star.
Smiley star అవుతారు.
Smiley star.
క్రియాన్ స్టార్, క్రియాన్చు.
ఇంటికి సబ్స్క్రైబర్ వస్తారు, చూపిస్తాను. Hi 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 hi, thank you so much. ఎక్కడి నుంచి? రండి, ఇంట్లోకి రండి, ఇంట్లోకి రండి, ఇంట్లోకి రండి, ఇంట్లోకి రండి. రామంతపురా? ఆహా, రండి రండి. శేఖర్, చీరలు ఎక్కడ? గెస్ట్ హౌస్ ఉన్నాయా? సరే, ఫ్యాన్ అయ్యి ముందుగా ఇక్కడ ఇక్కడ కూర్చోండి. రండి అన్న, రండి రండి.
ఇప్పుడే వచ్చినట్టు కదా ఊరు నుంచి?
ఇంత ముందుకి అవన్నీ దించేసి మేము ములుకు పోయినాం అంతే.
నీకోసమే వచ్చినాం మేము హైదరాబాద్ నుంచి. నాని పాప బాగున్నావా?
అన్న ఇక్కడ కూర్చోండి.
రోజు చూస్తాం మేము, మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ చూస్తాం మీ బ్లాగ్స్ అన్ని. ఫీవర్ తగ్గిందా ప్రియాంశ? హాయ్ శిరీష.
కూర్చోండి అక్క, కూర్చోండి.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అయ్యో కూర్చుంటారులే. వాటర్ తీసుకురమ్మా.
ఈ మిషన్ కూడా కనపడ్డాడు మీ వీడియోలో.
వాళ్ళు కుడతారుగా, మేము టైలర్సే.
అవునా? వీళ్ళకి ఇంకో రెండు ఉన్నాయి. పీకో ఒకటి ఉంది, ఇంకోటి సపరేట్ ఒకటి ఉంటుంది.
శేఖర్, ఒక గ్లాస్ లేవా?
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు అందరికి.
మొన్న ఒక వీడియో చూసిన, ఆమ్లెట్ వేస్తుంటే.
ఆమ్లెట్ దా? వీళ్ళు వేసిర్రు, అవునవును.
ఈమె కాదు, ఆ చెల్లి వేసినట్టుంది.
అక్క అక్క వేసింది.
ఆహాహా.
ఎక్కువ వీళ్ళు చూస్తారు, పడుకున్నప్పుడు చూపిస్తే
వాళ్ళు వింటారు మేము చూస్తుంటే మీ వీడియోలు అన్ని.
ఏమన్నారా మీరు? ఏమన్నారా?
ఏమన్నారు?
ఏం లొల్లి పెట్టుకున్నావు అని ఏమన్నారా?
వాళ్ళ ఇంట్రెస్ట్ కదా, డిస్టర్బ్ చేయం.
ఆహా, ఓకే ఓకే.
డిస్టర్బ్ చేసినామా మీకు?
దేనికి?
మీరు రావడం మా అదృష్టం.
అంటే మేము ఇప్పుడు వచ్చాం, మాకు టైం లేదు కదా.
మీరు ఏ టైం తీసుకొని ఎక్కడి నుంచి వచ్చిర్రు అని?
వీళ్ళు మీరు ఉన్నారా లేరా అని డౌట్కి వచ్చినాం.
కొమరేలు నుంచి వచ్చినట్టు.
ఎందుకంటే మల్కాజ్గిరి వీడియో
మేము సడన్
కొమరవెల్లి నుంచి వచ్చిరా?
పెట్టారు కదా,
గా వచ్చినాం కొమరవెల్లికి.
కొమరవెల్లి కదా, రైట్.
కొమరేలకే కదా.
మేము అనుకున్నాం ములుగు అనగానే మీ ఇంటికి వద్దాం అనేసి, అయ్యో ఉన్నారో లేరో, ఊరు నుంచి వచ్చిరో లేదో అనుకున్నాం.
మేము పోయేటప్పుడే అనుకున్నాం.
అవునా?
వీడియో పెట్టారు కదా మల్కాజ్గిరికి వెళ్ళామని.
అవును.
అయితే మీరు వచ్చినా రాలేదా అని కొంచెం డౌట్లో ఉండే వీళ్ళు.
ఆహా.
మీరు ఉండడం మా అదృష్టం ఇప్పుడు మిమ్మల్ని కలవడం.
మేము ఇప్పుడే 7కి వచ్చాము.
ఇందాక మేము ములుగులే ఉండే, ఆ చౌరస్తా మీద ఉన్నాం.
అవును, నేను ఇప్పుడే చూసిన వీడియో చూసే వచ్చినాం. ఇంకా
ఆహా.
మీరు కూడా హైదరాబాద్ ఉండిపోయారు కదా, ఎక్కడ ఉంటే?
నేరేడుమెట్టు, కాకతీయ నగర్ దగ్గర.
నేరేడుమెట్టు. హైదరాబాద్ నేరేడుమెట్టు.
రామంతపూర్ అది 24/7 ఒక కంపెనీ ఉండే ఆడ. ఇప్పుడు స్టేడియం ఉంది కదా, దాని బ్యాక్ సైడ్
అవును.
అవును ఉంది.
పెద్ద, అప్పుడు అదొకటే కంపెనీ ఉంటుంది, ఆ బిల్డింగ్ ఒకటే ఉంటుంది.
మోడ్రన్ మోడ్రన్ బేకరీ పక్కన ఉంటుంది.
అవునవును, అప్పుడు అది ఒక్కటే ఉంటుండే. ఇప్పుడు ఇక చాలా బిల్డింగ్స్ అయిపోయినాయి అక్కడ కూడా.
IT company పడింది పెద్దది.
IT company, చాలా IT companies ఉన్నాయి ఆ బిల్డింగ్లో.
NSL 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 అది
అవును, దాంట్లో ఉన్నాయి.
రైట్ రైట్, దాంట్లో.
NSL Salary account centre NSL అది.
అవును, దాని పక్కన మళ్ళీ స్టేడియం కూడా మళ్ళా కొత్త కట్టినట్టు పెద్దగా.
రాజీవ్ స్టేడియం.
రీల్స్ గిన మంచిగా చేస్తున్నారు. ఈ మధ్యలో చేసిన రీల్స్ బాగున్నాయి. లాస్ట్ చేసింది గిన బాగుంది.
అవునవును, ఈ టైం సరిపోతలేదు, రోజుకు ఒకటి పెడదామని అట్లా అనుకుంటాం కానీ ఇక టైం వస్తలే.
మంచిగా చేసిర్రు. శిరీష వాళ్ళకి వేస్తానంటారు, చేస్తలేరు.
శిరీష వచ్చింది ఈరోజు, శిరీష పెట్టిర్రు వీళ్ళకు.
అవునా, చూడలేదు. ఇంకా అక్కడే మార్నింగ్ వెళ్ళినాం కదా,
ఇంతకుముందు సాయంత్రం పెట్టారు.
చూస్తాం రెగ్యులర్ గా మిస్ కాకుండా.
ఎట్లా పరిచయమైన బ్లాగ్స్ మీరు?
మార్నింగ్ ఎందుకో చూస్తుంటే సర్చింగ్ లో వచ్చింది.
అంటే ఎప్పటి నుంచి అది?
1 ఇయర్ అయింది నేను చూడబట్టి.
1 ఇయరా? ఆహా, ఓకే.
1 ఇయర్ నుంచి చూస్తున్నా.
ఫస్ట్ ఏ వీడియో చూసారు?
అంత వీడియోలు అయితే ఐడియా లేవు కానీ అమ్మాయి అయితే మొత్తం చూసిన.
గుర్తులేదు.
నాకు అమ్మ ఉన్నప్పటి నుంచి ఇష్టం.
ఆహా, ఓకే ఓకే.
ఒకటి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు, ఇంకా అప్పుడైతే ఇంకా చాలా మంచిగా అనిపించింది ఆ వీడియో.
అవును.
స్వప్న ఏడుస్తుంటది కదా అమ్మ హాస్పిటల్కి వెళ్తుంటే
అవునవును.
ప్రెగ్నెన్సీ
అవన్నీ.
ఆ!
ఓ నాలుగైదు సార్లు మా ఆయన చూపించిన, కోడలంట ఇట్లా ఏడుస్తుంది చూడు, వాళ్ళ అత్తమ్మ పోతుంటే అసలు ఏమైంది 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 అని చూసిన. చనిపోయినాక చెప్పారు మీరు క్యాన్సర్ అని అట్లా అట్లా చెప్పారు.
అవునవును. ఇది చెప్పొద్దన్నారు ఇక, అందుకని మేము కూడా చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. మా అమ్మ కూడా తెలియలే లాస్ట్లో వరకు. ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్పారు ఎవరు. ఇక అప్పుడే ఇక మా అమ్మ భయపడిపోయింది, అయ్యో నాకు దానికి మందు లేదు అట్లా.
అవునా,
అప్పటి వరకు మంచిగా ఉంటుండే, పోయి బయట కూర్చునేది, అక్కడక్కడ పోయి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేది. ఒక్కటే అనుకోవాలి ఆ టైం అక్కడ వరకే.
అవును అంతే ఇక.
ఎప్పటికైనా మనం ఇక్కడ శాశ్వతం ఏం కాదు, ఏదో ఒక టైం అంతే. కానీ ఇక ఏం చేయలేం, చిన్న ఏజ్ అంతే, మంచి సుఖపడే టైం.
కానీ చిన్న ఏజ్ అమ్మది.
అప్పుడు నుంచి మాకు కష్టం, చాలా కష్టం చేసి ఉండే. ఇంకా మాకు
నాన్న అంత ఉండే
నాన్న మంచిగా ఉండే.
మంచిగా ఉందా?
మంచిగా ఉండే.
నాన్న ఉంటాడు.
నాన్నది 25 డేస్ కోమాలో ఉండే.
ఆహా.
నా పెళ్ళికి లేడు అసలు.
తమ్ముడు పెళ్ళికి 3 డేస్ పెళ్ళి, ఈ రోజు కాక రేపు పెళ్లి కొడుకుని చేస్తారు, ఎల్లుండి పెళ్ళి.
ఆహా. ఆహా. ఆ. ఆహా.
ఈ టైంకి అడ్మిట్ అయినాం అక్కడ హాస్పిటల్లో.
ఆ.
పెళ్ళి అయిపోయింది మొత్తం, ఎక్కడెక్కడ అయిపోయింది. 25 డేస్ కోమాలో ఉండి దాని తర్వాత రిటర్న్ వచ్చింది. అట్లా అయింది నాన్నది. ఇక దాని తర్వాత కరెక్ట్ 1 ఇయర్కి మళ్ళీ అమ్మకి ఇట్లా అయింది.
అన్ని కష్టాలు పడిపోయారు.
మీరు మంచిగా మాట్లాడతారు శేఖర్ గారి వీడియోలో మిమ్మల్ని అడగడము, మీతో మాట్లాడే పద్ధతి అసలు భలే అనిపిస్తుంది మాకు.
Same days.
ఇక వాళ్ళు వంట చేసినప్పుడు వచ్చి పడుకోవాలని మేము వీడియో ఇక కాదు, టైం దొరికిందంటే కదా వీడియో ఆన్ చేసి కూర్చుంటారు ఇక.
అడగడం.
అంటే వాళ్ళు కూడా పొద్దున్న నుంచి కష్టపడతారు కాబట్టి లాస్ట్ మూమెంట్లో
అట్లానే కాదు వాళ్ళు అసలు
అదే అదే.
రిలాక్స్ అయ్యి చూస్తుంటారు కాబట్టి.
చాలా.
మాక్సిమం మార్నింగ్ 10 to 11 వరకు అయితే పని అంతా అయిపోతుంది. దాని తర్వాత ఒక వీడియో.
అయినా మీకు నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ ఏం రావు. ఏదో వాళ్ళని అట్లా అడుగుతారు, దాన్ని పట్టించుకోవద్దు ఇక మీరు. అలా అడుగుతారు అంతే.
ఏ ఇక వస్తుంటాయి ఇక అవి.
అంటే పని కట్టుకొని ఉంటారు కొంతమంది. ఏంటంటే ఇక
చాలా తక్కువ అయినా కూడా
ఇక అంటే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉంటారు కదా ఇక ఇట్లా.
ఏం ఎక్కువ పెట్టరు మీకు ఓవర్గా కామెంట్స్ అయితే ఏం రావు,
కామెంట్స్ ఏం రావు.
అంత ఓవర్గా ఏం రావు, అంతే అంతే.
అస్సలే రావు. మేము చూస్తాం కదా.
ఏమున్నా కానీ వాళ్ళిద్దరి మధ్యనే వస్తాయి అంతే తప్ప.
మీరు ఫీల్ అవుతుంటే ఏం పెట్టిరు వీళ్ళకి అంతగానో వీళ్ళు అడుగుతున్నారు, నేను చూస్తా ఓపెన్ చేసి అసలు ఏం ఉండవు. అంటే శిరీష క్రియాంశిని ఎత్తుకోవడం అవన్నీ కామన్ అంటూనే ఉంటారు.
చిన్న చిన్నది
ఇక మనకి మంచి చెప్తూ ఉంటారు, చెడు చెప్తూ ఉంటారు. ఇక చెడు చెప్తున్న మనం పట్టించుకోవద్దు.
అంతే అంతే
మనం మంచి చేయాలనుకుని పోయినప్పుడు అవన్నీ మనం ఆలోచించవద్దు. ఇక
అంతే అంతే.
కానీ ఆమె మంచిగా మాట్లాడుతుంది వీడియోలో, చాలా మంచి నీట్గా నైస్గా మాట్లాడుతుంది.
మన లైఫ్ మనది. వచ్చిందామా
కనిపిస్తుందా?
అక్కడ వెళ్ళే ఫంక్షన్లు వెళ్ళేసరికి జనాలు ఎక్కువ ఉంటారు కదా, వాకర్ తీసుకుపోలేము, మైనస్ ఇక్కడ పెట్టినా కానీ మర్చిపోయినాము, కార్లో వేయడం మర్చిపోయినాము.
అవునా?
దూరం దూరం మర్చిపోయారు
ఇక అక్కడ పోయిన తర్వాత వాకర్ లేదు, ఎవరు పడితే వాళ్ళు ఎత్తుకోవడము, మళ్ళీ కింద ప్లేస్ ఉండదు వదిలేయడానికి. ఇక అట్లా అయ్యి ఇక ఫుల్ జిజ్జి చేసిండు 3 days అసలు.
స్వప్న సైలెంట్గా మాట్లాడతలేవు మాతో.
షాక్లో ఉందామే.
ఏం
Hi hi.
Hi.
ఏం కాదులే, రండి రామంతపూర్ వచ్చినప్పుడు.
రామంతపుర తప్పకుండా వస్తాం.
మీ నెంబర్ ఇవ్వండి,
సరే ఓకే.
చెల్లె ఇచ్చినా మీరు మీకు ఇబ్బంది చెల్లె లేదు.
ఎవరిదైనా సరే
అన్నదే అందరికి తెలుసు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అటు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
పోతావా? ఎత్తుకో.
ఎత్తుకుంటావా?
ఏయ్, ఏమైంది? ఏడుస్తారా నాన్న అట్లా? ఈ పాట పాడాలి ఎత్తుకున్నప్పుడు.
రాయ్ రాయ్ హలో.
అంజమ్మరు రాయ్ రాయ్.
మాకు నోటెడ్ అయింది ఆ పాట, మేము రోజు వింటాం కదా.
అట్లా ఇంటే ఇక అరే మనోళ్ళే అనుకుంటాడు ఇక. అక్క నానేది
ఎత్తుకో.
నానేది
లోపల ఉందా?
కూర్చొని టీవీ చూస్తుంది.
ఏ నాని ఇటు రారా.
నానిగా.
మీకు ఒక పాప, మీకు ఒక పాప,
వీళ్ళిద్దరు మా అమ్మాయిలు.
మా పాపలు, ఈయన
మా
మీ పాప.
పాప,
అంటే మీ ముగ్గురు, మీ వీళ్ళు ముగ్గురా?
మీ ఇద్దరం, మీ ఇద్దరు మాకు ఇద్దరు పిల్లలు.
ధరణి
రైట్.
మీరు ముగ్గురు, మీరు ముగ్గురు, మీరు నలుగురు, మీరు ముగ్గురు.
ఇట్లా.
అంటే మీరు రిలేటివ్స్?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అని చాలా గ్రేట్.
15 ఇయర్స్.
చాలా గ్రేట్.
15 years కదా.
ఇప్పుడు బోటింగ్ నడుపుతుంది. ఇక ఆమె దగ్గర సిస్టర్ లాగానే కలిసి ఉంటారు. దాదాపు 15 ఇయర్స్ నుంచి.
ఎక్కడ పోయినా ఇంకా కలిసే పోతాం అన్నట్టు.
అవునా? ఓకే, ఓకే. చాలా మంచిది అట్లా. వస్తాం.
అదే బ్లౌజులు మీరు కుట్టుకుంటుంటే మేము చూస్తాము. ఆ డోరీ పల్ట అయింది.
రావు, వాళ్ళకి రావు.
రావు.
రోజంతా కుడతారు కానీ రావు.
ఏ సక్సెస్ అయిందన్న మొన్న.
మొన్న బ్లౌజ్ కుట్టింది. ఆ డోరీ ఫల్ట అయించి కడిగిన వీళ్ళు కష్టపడుతుంటారు కదా అని చూస్తుంటారు. మస్తు కష్టం, మా వాళ్ళు ఈజీగా తీసేస్తారు దాన్ని.
పాప కంటే ముందు నేర్చుకున్నా.
ఆమె నేర్చుకుని కొన్ని రోజులు పోయింది.
5 ఇయర్స్.
ప్రాక్టీస్ చేస్తే అదే వస్తుంది.
5-6 ఇయర్స్ అవుతుంది.
నాని పాప నాని పాప అంటావు కదా.
ఉండండి, కొంచెం కొంచెం తిని వెళ్ళండి. అంటే మీరు ఈ టైంకి వెళ్ళి మళ్ళీ వంట చేసుకోవాలంటే చాలా కష్టం.
ఇంకా బయట
9
వెళ్తే వెళ్తే ఏమన్నా కృష్ణావరం బిర్యానీ పోతారు ఇక. ఎంత దూరం వచ్చినా.
తినడానికి మిమ్మల్ని చూద్దాము, ఇంత దూరం వచ్చినాం కదా, రోజు చూస్తుంటాం.
Thank you, thank you.
చాలా thank you.
మీరు ఉన్నది గ్రేట్ వెళ్ళే ఇంకా సూపర్.
అంటే ఇంకొద్దిసేపు అయితే మేము వెళ్ళిపోయేటోళ్ళం.
అవునా?
అంటే ఊర్లో ఫంక్షన్ ఉంది.
ఫంక్షన్ ఉంది, మా బావ వాళ్ళది యానివర్సరీ ఉంది. అందరు అక్కడ ఉన్నారు. ఇక మేము కూడా అక్కడికి వెళ్ళిపోతే ఇక ఇక్కడ రాకపోతుండే. ఆ కేక్ తీసుకుని డైరెక్ట్ అక్కడే వెళ్ళిపోయేటోళ్ళం.
టైం అంతా కలిసి వచ్చింది మాకు ఇంకేం.
అదే.
2 డేస్ మీరు ఊరు వాళ్ళు వచ్చారు, ఇదే రోజు వచ్చారు, మళ్ళీ కొంచెం అటు పోతుంటారు కదా.
అదే అతన్ని అడిగితే రాలేదు వాళ్ళు, శేఖర్ స్వామి వాళ్ళు బాగానే వచ్చారు అనేసరికి ఉన్నారో లేరో అనుకున్నాను.
అక్కడ ఎవరు వచ్చినా చెప్తే అడుగుతారు, మనోళ్ళే ఉంటారు ఆడ, మా యువతలు ఎక్కువ ఉంటారు ఆడ.
అదే పిల్లలు వాళ్ళు వారం రిసీవ్ చేసుకుని ఉండన్నారు. నేను ఫోన్ చేస్తాను, ఏమన్నా ఫోన్ చేసినాను.
అదే అదే.
సరే, bye.
Thank you, thank you.
Thank you, thank you so much. Bye చెప్పు నాన్న, రే బాయ్ చెప్పురా.
బాయ్ చెప్పురా.
బాబుకి చెప్పు. బాయ్.
Bye bye.
Bye Nani. Bye.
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 Bye bye అక్కడ, బాయ్ బాయ్. అడ్జస్ట్ అయినా.
ఫామ్ హౌస్ చూపిస్తారు ఇటే కదా?
అక్కడ సైడ్.
అక్కడ సైడ్.
ఇది గుడి.
అదే గుడి ఓపెనింగ్ ఉందంట కదా.
ఇది ఇక 3 డేస్ మనకు ఫుల్ సౌండ్ వస్తుంది. ఆ వీడియోలో ఎట్లా అనుకున్నా అదే అర్థమవుతుంది.
బయటికి తీసుకోవాలి అప్పుడు ఇక.
ఇంకెక్కడ పోలేము, ఊరంతా చుట్టుపక్కల ఊరు మొత్తం.
అంటే వేరే ఏమైనా ఇంకా లొకాలిటీ ఇంకా ఏమైనా కొత్తలో ఏమైనా ఏరియాలలో.
అట్లా అందరం పోలేము.